ఓం. ఓం. భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం. అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కర్వావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. గురుభ్యో నమః. సర్వేభ్యో నమో నమః.
అందరికీ నమస్తే. ఈరోజు మనం యోగ దర్శనంలోని తృతీయ పాదం ప్రారంభించుకుందాం. ఈ పాదం పేరే విభూతి పాదం. నామం చాలా బాగుంటది. విభూతి అంటే విశేషమైనటువంటి ప్రకాశ స్థితి. అర్థమైందా? ఎప్పుడు ప్రకాశ స్థితి మనకు ఏర్పడుతుంది అంటే మనం మిగతా రెండు అధ్యాయాలలో ఆధ్యాత్మిక మార్గంలో అంటే ఆ పరమాత్ముని మనం స్త్రీలింగంతో కొలుస్తామా పుల్లింగముతో కొలుస్తామా అనేది ఇది వ్యక్తిగత అభిప్రాయం. అంటే మనం తల్లి అంటాము, తండ్రి అంటాం పరమాత్ముణ్ణి. పలుమార్లు కొన్ని సందర్భాలలో పరమాత్ముణ్ణి మనం న్యాయాధీశుడు అంటాము, కొన్ని సందర్భాలలో మిత్రుడు అంటాము, కొన్ని సందర్భాలలో మనం అతన్ని గురువుగా అంటాం.
అంటే ఇది సందర్భాన్ని బట్టి పరమాత్ముని మనం నామం మార్చట్లే, విశేషణం జతపరుస్తాం. పరమాత్ముని యొక్క నామమైతే ఓం, పరమాత్ముని యొక్క స్వరూపమైతే నిరాకార స్వరూపమే, సాకార స్వరూపం కాదు. కానీ పరమాత్ముని యొక్క వాత్సల్యము తల్లిగా చెప్పాలనుకున్నప్పుడు తల్లి స్వరూపంతో మనకు కావలసినట్టుగా వర్ణించుకుంటా. అది ఆ వర్ణలో శబ్దం ఉండొచ్చు, రూపం ఉండొచ్చు, రంగు ఉండొచ్చు, పదార్థం ఉండొచ్చు. కానీ పరమాత్ముని యొక్క స్వరూపంలో నిరాకారమే ఉంటది. పరమాత్ముని యొక్క నామము ఓం. కానీ భక్తుడు ఆనందముతో లీనమైనప్పుడు లోక్యములో ఉన్నటువంటి ఏవైతే ప్రేమలు ఉంటాయో, లోక్యములో ఒక మిత్రుడితో పొందిన సుఖము, ఒక గురువుతో పొందిన జ్ఞానము, ఒక వైద్యంతో పొందిన అంటే చిటికలు, ఒక న్యాయాధీశంతో పొందిన నీతిత్వము అంటే తన పట్ల జరిగిన న్యాయం, ఈ దృష్టికోణంతో పరమాత్మునికి అనేక నామములు ఇస్తాడు. కేవలం పరమాత్మునికి మనుష్యుల యొక్క సంబోధన ఇస్తాడంటే కాదు, సృష్టిలో ఉన్నటువంటి మనుష్య ఇతర ప్రాణులను కూడా పరమాత్మతో పోల్చుకుంటాం. అందుకే లోకంలో కూర్మ అవతారము, మత్స్య అవతారము, వరాహ అవతారము, ఇలా ఎన్నో అవతారాలని కూడా మనం పరమాత్ముని దర్శించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అంటే వీటి వెనుక ముఖ్యంగా ఏమిటి అంటే జీవుడు పరమాత్ముని తెలుసుకోవాలి, పరమాత్ముని చేరుకోవాలి, పరమాత్ముని వలననే ఈ సృష్టి నియమముగా నడుస్తుంది అని తెలుసుకోవడానికి వివిధ ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నవి. అంటే పశ్వాది యోనుల యందు ఉన్నప్పుడు జీవుడు బుద్ధి సామర్థ్యాన్ని కోల్పోయాడు, లిమిట్ అంతే. ఆహారం తినడం, ఆక్రమణ చేయడం, నిద్రపోవడం, చాలా అల్ప సామర్థ్యంతో ఉంటాడు. కానీ మానవ జన్మకు వచ్చే వరకు అతనికి వివిధములైన సామర్థ్యాలు పరమాత్ముని ద్వారా లభిస్తవి. ఆ సామర్థ్యాలు ప్రతి మానవుడికి సమానంగా ఉంటాయంటే కాదు. కర్మానుసారం, ప్రయత్నానుసారం, సంకల్పానుసారం శక్తులు మాత్రం ఎక్కువ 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 ఉంటవి. కానీ పశువాదుల కంటే అధిక సామర్థ్యం మానవుడికి ఉంటది. మీకు అనిపించచ్చు, అంటే ఇప్పుడు భూమి మీద మనం చూస్తాం, కొంతమంది భిక్షాటన చేస్తారు, క్రూరులు ఉంటారు, వివిధ నీచ కర్మలు చేసిన వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళకంటే క్రిమి కీటకాదులు, వృక్షాలు ఇవే ఎక్కువ మంచి పని చేస్తున్నాయి కదా అని మనకు సందేహం వస్తుంది.
మానవ జన్మ ఎలా గొప్పదవుతుంది? ఈ భూమి మీద మానవ జన్మనే గొప్పదని మనం ఎలా అనగలుగుతాము? ఎందుకంటే చీమలు పుట్టలు కడుతున్నవి, చెట్లు నీడనిస్తున్నవి, కాయలిస్తవి, పండ్లిస్తవి, నదులు మధురమైన నీటినిస్తున్నవి, ఆవు పాలిస్తుంది, పశువులు ఎన్నో ఇలా ఉపయోగపడుతున్నప్పుడు ఈ దుష్ట నికృష్ట మానవుడు ఎలా గొప్పవాడవుతాడు ఇతర ప్రాణుల కంటే అని మనకు సందేహం వస్తుంది. కానీ ఆ మానవుడు దుష్ట వాతావరణంలో పుట్టి జన్మించాడు. అంటే ఆ తల్లిదండ్రులు ఆ విధమైనటువంటి వాతావరణములో అతను జన్మించడం వల్ల అతనికి ఆ నాలెడ్జ్ అందలేదు. నిన్న ఉదాహరణకి నేను ఇలా ఆటోలో వస్తూ ఉంటే ఒక తల్లి మంచి అవయవాలతో ఉంది, ఆమెకి ఏ లోపం లేదు. ఒక 6 నెలల నుంచి 9 నెలల బాలుడు అనుకుంటా సంకలేసుకుంది, భిక్షాటన చేస్తుంది. ఇప్పుడు ఆ 6 మాసాల నుండి 9 మాసాల ఉన్న పిల్లవాడు తల్లి చంకలో ఉన్నాడు. అతను ఏం చూస్తున్నాడు? బ్రతకాలి అంటే భిక్షాటన
చేసుకోవాలని
చేయాలి. నన్ను 2-3 సార్లు అడిగింది. నేను ఒకటే చెప్పాను, పైనుండి కింది వరకు మంచి ఆరోగ్యంగా ఉన్నావు, నువ్వు ఏ చిన్న పని చేసినా 10,000 సంపాదించుకోగలుగుతావు, పిల్లవాడిని ప్రభుత్వ పాఠశాలల్లో వేసి వాడిని విద్యావంతుడు చెయ్యగలుగుతావు, ఊహ తెలియనప్పుడు నువ్వు ఇలా చేస్తే వాడు రేపు ఏమవుతాడు? ఆమె బెహస్ నీకెందుకు అంది. కానీ నా ముఖ్య కారణం కనీసం పిల్లవాడికి బీజమన్న పడుతుందని నా అభిప్రాయం. ఆమె తల్లి మారుతుందని కాదు, ఇలా వాడు పెరుగుతున్న కొద్దీ ఎవరో ఒకరు ఎవరో ఒకరు పాయింట్అవుట్ చేస్తూ పోతూ ఉంటే, చేస్తూ పోతూ ఉంటే వాడు ఎప్పుడైనా రియలైజ్ అవుతాడేమో అని నేను ప్రయత్నం చేస్తా. ఇది నా ప్రయత్నం నా వైపు నుండి. అంటే ఆ మానవ జన్మలో పుట్టుక అనేది చాలా ప్రారబ్ధం మీద ఆధారపడి ఉంది, దాన్ని ఎవ్వరం కాదనం. కానీ గురుస్థానము నుండి, సంఘస్థానము నుండి, విద్వాంసుల స్థానము నుండి మానవుడి ప్రవృత్తిని మార్చుకోగలిగే అవకాశం అయితే మానవ జన్మకి ఉందా లేదా?
ఉంది మాత.
ఉంది. తల్లిదండ్రుల నుండి వచ్చిన సిచ్యువేషన్స్ is ప్రారబ్ధం, ఒప్పుకుందాం. కానీ సమాజము నుంచి చేంజ్ అయ్యే అవకాశం అయితే ఇక్కడ మనకు దొరుకుతుంది. మనము ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి అనేది సమాజము నుంచి మనం తీసుకొచ్చిన సంస్కారాలు అవి కు ఉండని సు ఉండని. అలాగే మనం కు అంటే కు కుటుంబంలో పుట్టని, సు కుటుంబంలో పుట్టని, కానీ ప్రవర్తనని పరిస్థితులని మార్చుకోగలిగే అవకాశం అయితే మానవుడికి
ఉంటుంది
అధిక శాతం ఉంది. ఎవరికంటే పశుపక్షాది క్రిమి కీటకాది
యోనుల కంటే.
యోనుల కంటే ఎంత దుర్భరమైనటువంటి స్థితిలో పుట్టినప్పటికీ కూడా సంఘం నుండి మార్పు చెందే అవకాశం ఉంది. అందుకనే మానవ జన్మ గొప్పది. ఇప్పుడు మనం అదృష్టవంతులమా దురదృష్టవంతులమా అంటే ఒక రకంగా ఇది మనకు కూడా యుద్ధమే. ఇప్పుడు ఒకప్పుడు ఆధ్యాత్మికంగా ఆత్మచింతన చేసే గురువుల సంఖ్యనే ఎక్కువ ఉండే. అంటే మానవ జన్మని చాలా శుద్ధముగా గడపగలిగే ఆలోచన పరులు ఎక్కువ ఉండే. వివిధ వాహనాలను తయారు చేసుకుని, వివిధ వస్త్రాలను తయారు చేసుకుని, వివిధ ఆహార పదార్థాలను తయారు చేసుకుని జీవించే విధానంలో ఉండే మానవుల కంటే ఆధ్యాత్మిక చింతన చేసే మానవ గురువులే ఏమైంది ఎక్కువగా ఉండే. అది మీరు తెలుసుకోవాలి. ఇప్పుడేమైపోయింది, గురువులు తగ్గారు. ఇప్పుడు భోజనమే చూడండి, ఇక్కడ మీరు కులముతో తీసుకోవద్దు భోజనం. ఆయుర్వేద అనుసారము భోజనము ఎలా ఉంటదంటే ముందు పప్పు కూర తినాలి. ఎందుకంటే కాయగూర కంటే కూడా పప్పు అరగడానికి సమయం ఎక్కువ తీసుకుంటది. కాయగూర తేలికగా అరిగిపోతుంది. పప్పు కొంచెం సమయం తీసుకుంటది, దాంట్లో మాంసాకృతులు ఎక్కువ ఉంటవి. అందుకనే ముందు విధానం ఎలా ఉంది అంటే పప్పన్నం తినాలని ఉంది. తర్వాత ఏంటి, కాయగూర అన్నం తినాలి ఆయుర్వేద అనుసారం. పప్పన్నం తిన్నాక, కాయగూర అన్నం తిన్నాక, కొంచెం రసముతో కూరుకున్న చారన్నం తిన్నాక పెరుగు తినాలని ఉంది.
ఇప్పుడు జీవన విధానం ఏమైందంటే ఆరోగ్యప్రదమైన ఆయుర్వేదముతో కూడిన భోజనం లేదు. ఇప్పుడు ఏది ప్రధానంగా ఉంది భోజనం? రుచి ప్రధానంగా ఉంది, టేస్ట్ ఉండాలి. అందుకని ఏం చేస్తాం మనం ఇప్పుడు? అన్నమునే తాలింపు పెట్టేసుకుంటారు. దాన్ని మీరు వెజ్ బిర్యానీ అనండి, ప్లెయిన్ బిర్యానీ అనండి, జీరా బిర్యానీ అనండి, ఏదైనా సరే రైస్ని మనము దానికి తాలింపు పెట్టేసి ఈ రైస్ తోటి ఉడికించిన కూర ముక్కలు తింటున్నాం. జీవన విధానం ఎంత మార్పు వచ్చిందంటే ఇప్పుడు మనం భుజిస్తున్న ఆహారములో రుచి ప్రధానంగా ఉంది, బలము తక్కువ ఉంది. ఎందువల్ల? దాన్ని మీరు కులముతో పెట్టద్దు, తక్కువ కులం వాళ్ళు ఇలా తింటారు, పెద్ద కులం, ఇది కాదు. ఒకప్పుడు భోజనం ఆయుర్వేద అనుసారం ఉండే, ఇప్పుడు భోజనం రుచికి లాగా ఉంది. దీన్నే ఏందంటే మానవుడు ఇంద్రియాలకు వశీభూతుడు. మీరు అందరూ అలా ఉంటారని కాదు, కొంతమంది భోజన ప్రియులు ఉంటారు, కొంతమంది వాక్కు ప్రియులుంటారు, కొంతమంది సంగీత ప్రియులుంటారు, కొంతమంది కళా ప్రియులుంటారు, కొంతమంది కవిత్వ ప్రియులుంటారు. ఇలా రకరకాల మనుషులున్నారు. కానీ ఎప్పుడైతే గురు పరంపర తగ్గుతుందో, గురు పరంపర అంటే మరి ఇప్పుడు శిల్ప విద్య అయినా సరే వివిధ విద్యలన్నీ గురువు ద్వారానే వస్తాయి కదా, గురువు లేకుండా ఏ విద్య రాదు. ఇక్కడ గురు పరంపర అంటే ఆత్మపరముగా చెప్పే గురువుల కొరత తగ్గిపోయింది. ఇప్పుడు మన జీవన విధానములో ఇది ఈ మానవ జన్మలో ఆత్మను అన్వేషణ చెయ్యాలి, ఆత్మన్వేషణ ఆలోచన పరంపర పూర్తిగా నేనైతే నశించింది అంట. ఆత్మను తెలుసుకోవాలనే పరంపర పూర్తిగా, అది క్రింది స్థాయి కాదు, మధ్యమ స్థాయి కాదు, పై స్థాయి కాదు, మానవుడిగా పుట్టిన వాళ్ళందరూ కూడా ఆత్మను తెలుసుకునే ప్రక్రియను మర్చిపోయారు. కేవలం భగవంతుని యొక్క స్వరూపానికి ఒక రూపమిచ్చి ఆ ఆరాధన చేస్తూ జీవనం గడుపుతున్న పరంపర ఎక్కువైంది. కానీ ఆ స్వరూపములో కూర్చోవాలి అంటే జీవుని స్వరూపం ఎలా ఉండాలి అనే ఈ రెండు అంశాల మీద మీరు జల్లడబట్టినా కూడా చెప్పే వాళ్ళది కొరతనే ఉంది అంట నేను. మీరు ఏ చోటకెళ్ళండి, ధనం ప్రధానం ఉంటుంది, లౌక్యం ప్రధానంగా ఉంటుంది, అహం ప్రధానంగా ఉంటుంది. మేము ఇది చేసాం. కానీ ఆత్మను అంతర్గతంగా ఎలా మస్తిష్క భాగం వైపు తీసుకెళ్ళాలి, దానికి ఎటువంటి సాధన కావాలి, ఏ ప్రయత్నం చెయ్యాలి అనేది మాత్రం లౌక్యములో దాదాపు, ఎందుకంటే మనం పాపులేషన్ ప్రకారంగా చూసుకుంటే నశించిపోతుంది, 0.0% ఉన్నాం. అందుకని ఈ విభూతి పాదములో అడుగు పెట్టాలి అంటే ఈ శరీరం లోపల గల సృష్టికర్త యొక్క స్వరూపాన్ని ఆత్మ ప్రత్యక్షం చేసుకోవాలి అంటే, ఆత్మ అతని సామీప్యంలోకి వెళ్ళాలి అంటే, ఆ దేవీమాత ఒడిలో ఆత్మ కూర్చోవాలి అంటే ఆత్మకు అర్హత రావాలి, కూర్చునే అర్హత ఆత్మకు రావాలి. ఆ దివ్య స్వరూపము, ఆ దివ్య కాంతి మానవ జన్మ ఎత్తగానే మస్తిష్క భాగమున ఉంటది. అంటే మరి క్రిమి కీటకాది యోనుల్లో ఉండదా అంటే, క్రిమి కీటకాది యోనుల్లో పరమాత్ముడు రక్షకుడుగా ఉంటాడు, కానీ కలయికగా ఉండడు. అక్కడ జీవుడు పరమాత్ముని కలవడానికి వీలే లేదు. పరమాత్ముడు అంతటా ఉంటాడు కాబట్టి ప్రతి శరీరమునందు ఉంటాడు, అది పక్కన పెట్టండి. కానీ కలయిక, ఇప్పుడు మన దేశ ప్రధాని యొక్క సామ్రాజ్యం మొత్తం భారతదేశం మీద ఉంది. ఆయన ఎక్కడో తన కార్యాలయంలో ఉన్న అతని సామ్రాజ్యం అంతా మొత్తం ఇండియా మీద ఉంటది.
కానీ కలవాలి అంటే అతని భవనంలోకి వెళ్ళాలి మనం. ఇప్పుడు ఆ మోడీకి అంటే ఇప్పుడు మనకు మన ప్రధానమంత్రి మోడీ గారు, ఆ మోదీ గారి యొక్క సామ్రాజ్యం కేవలం ఒక ప్రాంతానికి సంబంధించింది కాదు, ఒక ఖనిజానికి సంబంధించింది కాదు, అంతటా ఆయన రాజ్యం ఉంది ప్రస్తుతం. అంటే మనం ఇప్పుడు చీమల్లో మోదిని చూద్దామా, చెట్లల్లో మోదిని చూద్దామా అంటే కాదు కదా, రాజ్యం ఉంటది అతనిది. కానీ ఆ ప్రధానమంత్రిని కలవాలి అంటే అతనున్నటువంటి కార్యాలయానికే వెళ్ళాలి. అటులనే క్రిమి కీటకాది పశ్వాదుల యందు, వృక్షముల యందు, స్థావర జంగముల యందు, రంగుల యందు, రూపము యందు, ఆహార పదార్థాల యందు, ప్రకృతి యందు, మానవుడు ధరించి అన్నింటిలో పరమాత్మ స్వరూపం ఉంది. అదందే రాజ్యం ఇది. కానీ కలవాలి అంటే ఇక్కడ ఒక మస్తిష్క భాగమున గల ఒక సూక్ష్మ గుహ ఉంది, అదే పరమాత్ముని యొక్క కార్యాలయం. అక్కడికి వెళ్ళాలి అంటే అది చాలా ఎత్తు మీద ఉంది గనక బరువుతో జీవుడు వెళ్ళకూడదు, వెళ్తే బోర్ల పడతాడు. ఎందుకంటే ఆ వంతెన అంత డెలికేట్గా ఉంది. పరమాత్ముడు కూర్చున్నటువంటి ఏదైతే సింహాసనం ఉందో ఆ సింహాసనంకి చేరుకోవాలి అంటే ఒక వంతెన ఉంది. ఆ వంతెన అన్నింటికంటే చాలా తేలికైన జీవుడు తప్ప చివరికి మనసుతో వెళ్ళిన ఆ బరువుకి ఆ వంతెన తెగిపోతుంది. కేవలం ఆ వంతెన ఎంత పల్చగా ఉంది, ఎంత డెలికేట్ గా ఉంది అంటే జీవునకు మాత్రమే అవకాశం ఉంది. జీవుడు శుద్ధ కర్మలతో వెళ్ళినా అశుద్ధ కర్మలతో వెళ్ళినా, జీవుడు శుద్ధ జ్ఞానంతో వెళ్ళినా అశుద్ధ జ్ఞానంతో వెళ్ళినా, జీవుడు భౌతికమైన కోరికలతో వెళ్ళినా, జీవుడు పరమాత్ముని యొక్క నామముతో వెళ్ళినా, పరమాత్ముని యొక్క గుణగణాలను వర్ణిస్తూ వెళ్ళినా ఆ వంతెన బరువైపోతే తెగిపోతుంది. అక్కడ జీవుడు మాత్రమే వెళ్ళాలి. ఆలోచనలు, మనస్సు, బుద్ధి, చిత్తము ఏవి ఆ వంతెన మీద ఎక్కడానికి వీలు లేదు. ఎక్కుతానంటే ఢామన పడిపోయేది జీవుడే.
ఆ వంతెనతోనే పరమాత్మ దగ్గరికి చేరుకుంటాం. కానీ ఆ వంతెన మీద కేవలం జీవునకు తప్ప జీవుల్లో ఉండే మరే ఏ ఇతర ఆలోచనలతో వెళ్ళాడంటే అది బరువైపోతుంది, తెగిపోతుంది వంతెన. ఇది మనం తెలుసుకోవాలి. అందుకనే దేశబంధ చిత్తస్య ధారణ అన్నాడు. ఏమన్నాడు? దేశబంధ చిత్తస్య ధారణ అన్నాడు. ఎప్పుడైతే జీవుడు తన లక్ష్యాన్ని సూటిగా పెట్టుకోడు, మరి ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి మనం మిగతా రెండు పాదాల యందు ఏం విన్నాము? యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, 5 మెట్లు ఎక్కేసాం ఇప్పటి వరకు మనం. ఈ 5 మెట్లు ఎక్కుతే గాని మీకు ధారణ అర్థం కాదు అంటాడు. అలా పతంజలి మహర్షి మనని ఆ సూక్ష్మమైన వంతెన ఎక్కియడానికి యోగ దర్శనంలో ఎన్ని చిట్కాలు చెప్పాలో, ఎన్ని ఉపాయాలు చెప్పాలో, ఒక అరటిపండు తొక్క తీసి నోట్లో పెట్టేంత వరకు మహర్షి ప్రయత్నం చేశాడు. ఇప్పుడు అది మింగాలి అంటే స్వయం గొంతు నుంచి శ్వాసతోటి లోపలికి జరుపుదామా, ఒక గ్లాస్ నీళ్ళు తీసుకొని జరుపుదామా, గిఫ్ట్ ఇస్తేనే నేను మింగుతానన్న ఐడియాస్ మీవి. కానీ పతంజలి మహర్షి ఏమంటాడు, ఈ సింహాసనం పైన నీవు స్వయముగా ఎక్కగలిగితే, అంటే స్వయం స్వరూపముతో ఎక్కుతేనే గమ్యం చేరుకుంటావు. మనం అప్పుడప్పుడు చూస్తాం, వంతెన్ని నెమ్మదిగా అడుగులేస్తాం, ఒక 2 అయ్యగానే పడిపోతారు, ఒక 4 అయ్యనే పడిపోతారు. అలా మీకు అనిపిస్తుంది నేను జపం చేసి ఎక్కినా నేను చేరుకుంటున్నా, కానీ చేరుకోము. ఎప్పటి వరకైతే శబ్దం ఉందో, ఎప్పటి వరకైతే సంకల్పం ఉంటుందో, ఎప్పటి వరకైతే చిత్తం ఉందో, ఎప్పటి వరకైతే అహం ఉందో, ఇవన్నీ ఉన్నంత వరకు మీరు ఒక 2-3 మెట్లు ముందుకు జరుగుతారే తప్ప ఆ గుహలోకి చేరుకోరు అంటున్నాడు.
ఆ గుహలోకి చేరుకోవాలి అంటే ఒంటరి ప్రయాణం. ఆ ఒంటరి ప్రయాణాన్ని ముందు మీరు ఈ 5 వాటి ద్వారా ప్రయత్నిస్తే ఇప్పుడు 6వది ధారణ మీకు చాలా సరళమవుతుంది అని మహర్షి పతంజలి చెప్పే ప్రయత్నం చేశారు. మనం ఆధ్యాత్మిక తత్వములో ఎలా రోజు శ్వాస తీసుకుంటున్నాం, ఈ లౌక్యపు బంధాలని రోజు అనుభవిస్తున్నాము. ఆధ్యాత్మికము కూడా మన జీవితంలో ఆహారం అవ్వాలి. మీరు ఏది తీసుకున్నా తీసుకోకపోయినా శ్వాస తీసుకుంటారు, నీళ్లు తాగుతారు, నిద్రపోతారు. కనీసం మీరు ఒకరోజు నిద్ర కూడా పోరేమో, కొన్ని సందర్భాలలో మీరు నీళ్లు కూడా ముట్టరేమో, కానీ శ్వాస తీసుకోకుండా అయితే మీరు ఉండరు. మీ జీవితంలో మీరు పరిశీలించుకోండి. అటులనే ఆధ్యాత్మిక జీవనము కూడా మన జీవితములో అనివార్యమైనప్పుడే ఆధ్యాత్మిక జీవితంలో మనం సహజముగా జీవించగలిగితే ఈ వంతెనని మనం ఈజీగా ఎక్కగలుగుతామని చెప్తున్నా. ఓం శాంతి శాంతి శాంతి.